Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో స్వాతంత్ర పూర్వం విద్యా విధానం ఏ విధంగా ఏ విధంగా ఉంది, బ్రిటిష్ వారి విద్యా విధానం గురించి చూద్దాం. స్వాతంత్ర పూర్వం విద్యా విధానం ఏ విధంగా ఉంది అనే టాపిక్ మీద నేను ఇక్కడ బిట్స్ అనేవి ప్రిపేర్ చేశాను. ఇవి మనకి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ టెట్లో కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి మీరు రివైజ్ చేసుకోండి. జర్మన్ మిషనరీ స్కావర్జ్ మద్రాస్ ప్రావిన్సీలో స్వదేశీ విద్య కోసం స్థాపించిన పాఠశాలలు ఎన్ని? రెండు. జర్మన్ మిషనరీ స్కావర్జ్ మద్రాస్ ప్రావిన్సీలో స్వదేశీ విద్య కోసం స్థాపించిన పాఠశాలలు ఎన్ని? రెండు. బ్రిటిష్ ప్రభుత్వం భారతీయ భాషల సాహిత్యాభివృద్ధికి ఒక లక్ష రూపాయల గ్రాంట్ సమకూర్చింది. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. బ్రిటిష్ ప్రభుత్వం భారతీయ భాషల సాహిత్య అభివృద్ధికి ఒక లక్ష రూపాయల గ్రాంట్ సమకూర్చింది. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. పాఠశాలలో శాస్త్ర విజ్ఞానం బోధించాలని ఆదేశించింది. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. పాఠశాలలో శాస్త్ర విజ్ఞానం బోధించాలని ఆదేశించింది ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి దారితీసింది ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి దారితీసింది ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. ఏ సంవత్సరం వరకు ఇంగ్లాండ్లో స్త్రీ విద్యను నిషేధించడం జరిగింది? Eighteen seventy eight. ఏ సంవత్సరం వరకు ఇంగ్లాండ్లో స్త్రీ విద్యను నిషేధించడం జరిగింది? Eighteen seventy eight. Hunter commission ప్రధాన ఉద్దేశం ఏమిటి? ప్రాథమిక విద్యలో మౌలిక మార్పు తీసుకురావటం అనేది హంటర్ కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావటం. హంటర్ కమిషన్ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావటం. హంటర్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? Hunter commission eighteen eighty two February థర్డ్న ఏర్పాటు చేయబడింది. హంటర్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? ఫిబ్రవరి థర్డ్ ఎయిటీన్ ఎయిటీ టూన ఏర్పాటు చేయడం జరిగింది. ఆధునిక భారతీయ విద్యా విధానానికి ఎవరిని పితామహుడుగా పేర్కొనవచ్చు? చార్లెస్ వుడ్స్ను. ఆధునిక భారతీయ విద్యా విధానానికి ఎవరిని పితామహుడిగా పేర్కొనవచ్చు? చార్లెస్ వుడ్స్ను. మన దేశంలో తొలి భారతీయ పాశ్చాత్య విద్యా విధానపు విశ్వవిద్యాలయాలు ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి? Eighteen fifty seven. మన దేశంలో తొలి భారతీయ పాశ్చాత్య విద్యా విధానపు విశ్వవిద్యాలయాలు ఈ సంవత్సరంలో ఏర్పడ్డాయి. ఏ సంవత్సరం అది? Eighteen fifty seven. భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికింది ఎయిటీన్ థర్టీన్ చార్లెస్ చట్టం. భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికింది ఏ చట్టం అంటే చార్లెస్ చట్టం. ఎయిటీన్ థర్టీన్ చార్లెస్ చట్టం అనేది స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికిందనమాట. బెంగాల్లో స్వదేశీ విద్యా సంస్థలు ఉండేవని ఏ నివేదిక తెలుపుతుంది? ఆడమ్స్ నివేదిక.
బెంగాల్లో స్వదేశీ విద్యా సంస్థలు ఉండేవని ఏ నివేదిక తెలుపుతుంది? ఆడమ్స్ నివేదిక అనేది తెలుపుతుంది. ఆశ్రమంను స్త్రీలకు మద్రాసులో స్థాపించిన సంవత్సరం సెవెంటీన్ ఎయిటీ సిక్స్. ఆశ్రమంను స్త్రీల కోసం మద్రాసులో స్థాపించిన సంవత్సరం ఏంటి? Seventeen eighty six. స్వదేశీ ఉద్యమ కాలంలో మన దేశంలో ఏ నమూనా విద్యా విధానం అమలు చేయాలని సూచించారు? జపనీస్. స్వదేశీ ఉద్యమ కాలంలో అంటే స్వదేశీ వారు ఇక్కడ ఉద్యమ కాలంలో, ఆ కాలంలో స్వదేశీ ఉద్యమ కాలంలో మన దేశంలో ఏ నమూనా విద్యా విధానం అమలు చేయాలని సూచించారు? జపనీస్. నిరక్షరాస్యులు అమాయకున్న జాతి సంపూర్ణమైన అభివృద్ధిని సాధించలేదు అని వ్యాఖ్యానించినది గోపాలకృష్ణ గోఖలే. నిరక్షరాస్యులు అమాయకులున్న జాతి సంపూర్ణమైన అభివృద్ధిని సాధించలేదు అని వ్యాఖ్యానించింది ఎవరు? గోపాలకృష్ణ గోఖలే. నిరక్షరాస్యులు అంటే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ ఇన్నోసెంట్ పీపుల్స్ కానీ మన దేశంలో ఎక్కువ మంది ఉంటే గనక మన దేశం అనేది అభివృద్ధి సాధించలేదు అని చెప్పింది ఎవరు? Gopalakrishna Gokhale. Nineteen five nineteen twenty మధ్యకాలంలో మన దేశంలో ప్రారంభమైన ఉద్యమం స్వదేశీ ఉద్యమం. నైన్టీన్ ఫైవ్ నైన్టీన్ ట్వంటీ మధ్యకాలంలో మన దేశంలో ప్రారంభమైన ఉద్యమం ఏంటి? స్వదేశీ ఉద్యమం. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్ నుంచి తీసుకున్న గ్యాదర్ చేసిన బిట్స్ అనమాట. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.